రాపూరు పట్టణంలోని వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత బత్తిన పట్టాభిరామిరెడ్డిని బుధవారం నెల్లూరు జిల్లా పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి, వెంకటగిరి నియోజకవర్గం నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు కాకాని పూజితమ్మ, సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యలు కలిసి ఆయన యోగక్షేమాలు అడిగి పరామర్శించారు. ఈ సందర్భంగా రాపూరు పట్టణానికి చెందిన వైఎస్ఆర్సీపీ నేతలు ఘనంగా వారికి ఆహ్వానం పలికారు. అనంతరం మాజీ మంత్రి గోవర్ధన్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ వెంకటగిరి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి పోటీ చేస్తారని, వాళ్ళు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. మరియు కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాల గురించి వివరించారు.
ఈరోజు రాపూర్కి ప్రత్యేకించి నేను, నాతో పాటు సోదరులు వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి రామ్ కుమార్ రెడ్డి గారు, మరొక సోదరుడు సూళ్ళూరుపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సంజీవి గారు, మా పాప పూజితమ్మ, అందరం మా కుటుంబ సభ్యుడు లాంటి, మాకంతా సీనియర్ రాజకీయ నాయకుడు లాంటి పెద్ద ఆయన పట్టాభిరామిరెడ్డి గారిని కలిసి ఆయనతో కాసేపు గడపాలని. ఎందుకంటే ఎప్పుడు రాపూర్కి వచ్చినా ఆయన దగ్గరికి రావడం, ఈ ఇంటికి రావడం అనేటువంటిది మాకు ఆనవాయితీ కాబట్టి అందులో భాగంగా ఈరోజు ఆయన దగ్గరికి రావడం జరిగింది. మేరీగా ఆనందయ్య గారు మృతి చెందడం, ఆయనకు సంబంధించినటువంటి ఉత్తరక్రియల నేపథ్యంలో మేమందరం కూడా ఈరోజు ఆయన కుమారుడు శాసనమండలి సభ్యులుగా ఉన్నటువంటి మేరిగ మురళి గారిని పరామర్శించడానికి, దానిలో ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినటువంటి నేపథ్యంలో ఈరోజు ఇక్కడికి వచ్చాం. మాకు సీనియర్ నాయకుడు పెద్ద ఆయన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఆనం కుటుంబానికి కానీ, మా తండ్రి కాకాండ రమణారెడ్డి గారి హయాం నుంచి మాతో పాటు ఉన్నటువంటి వ్యక్తి, పదవులు ఆశించకుండా ప్రజల కోసం పోరాడినటువంటి మంచి మనస్తత్వం కలిగినటువంటి వాడు. నేను రాజకీయాల్లో అత్యధికంగా ప్రేమించేటువంటి వ్యక్తి, అనుసరించేటువంటి వ్యక్తి, అనుసరించదగినటువంటి వ్యక్తి పట్టన్న. అందుకని రాజకీయాలకు దూరమైన ఆరోగ్య సమస్యలతో ఆయన కాస్త విరామం తీసుకోవాలనేటువంటి ఆలోచన చేసినా ఎక్కడికి వెళ్ళినా ప్రజలు ఆయన వెంట నడుస్తున్నారు అంటే ఆయన వ్యక్తిత్వం, మనస్తత్వం అలాంటిది కాబట్టి ఈరోజు ఆయనతో పాటు నడుస్తున్నాడు. చాలా సంతోషించాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఎన్ని రకాల ఒత్తిళ్లు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు ఉన్నటువంటి అతి కొద్ది మంది సీనియర్లలో పట్టన్న ఒకడు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి ఆయన వెంట నడిచి ప్రతి ఎన్నికలో జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడ్డాడు. నిలబడి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కోరుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు సీనియర్లకి చాలా విలువ ఇచ్చేటువంటి నేపథ్యంలో అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు 2019 నుంచి 2024 వరకు అమలు చేయడం జరిగింది. ఈరోజు వచ్చినటువంటి ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. ఏమాత్రం పట్టించుకోకుండా ప్రజలకు అనేక రకాలైనటువంటి వాగ్దానాలు ఇవ్వడం, మోసం చేయడం. ఈరోజు కూడా నేను మీడియాతో మాట్లాడి రావడం జరిగింది. ఎన్నడైనా రైతులకు సంబంధించి యూరియా కోసం క్యూలో నిలబడ్డటువంటి నేపథ్యం ఉందా? వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి అచ్చెన్నాయుడు ఏమంటాడంటే, ఎవరన్నా ఇళ్లకు పోయి మీరు భోంచేసేటప్పుడు బఫేలో ప్లేట్లు తీసుకుంటే క్యూలో నిలబడరా, రైతులు యూరియా కోసం క్యూలో నిలబడితే తప్ప. అంటే దేన్ని దేంతో పోల్చాలనో కూడా తెలియనటువంటి మంత్రులు ఉన్నటువంటి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు చూస్తుంటే వయసు వచ్చింది కానీ చంద్రబాబు నాయుడు బుద్ధి మాత్రం ఏమాత్రం మారలేదు. చంద్రబాబు పదే పదే చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? మీరు నన్ను ఇప్పుడు ముఖ్యమంత్రిని చూడరు, 95 ముఖ్యమంత్రిని చూస్తారు, 95 సిబిఎన్ చూస్తారు. 95 సిబిఎన్ అంటే ఎవరు? రామారావుకి వెన్నుపోటు పొడిచిన సిబిఎన్. ఆ సిబిఎన్ చూస్తారు మీరని చెప్తున్నాడు ఆయన. బహిరంగంగా చెప్తున్నాడు, మీరు నన్ను ఇప్పుడు సిబిఎన్ అనుకోకండి, అంటే అనుభవం కలిగినటువంటి వాడిని కాదు, ఆకతాయి సిబిఎన్ చూస్తారు మీరు. కాబట్టి ఎవరి మీదైనా కేసులు పెడతాం, అరెస్టులు చేస్తాం, ఇబ్బందులు పెడతాం, అంతే తప్ప ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు పట్టించుకోం, అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి పెట్టాం. ఈ ఆంధ్ర రాష్ట్రం అయితే అప్పుల ఆంధ్ర అయిపోయింది, ఎక్కడ పడితే అక్కడ తెచ్చుకోవడం, ఇవన్నీ పరిస్థితులు. కాబట్టి ఈరోజు చాలా మార్పు వచ్చింది. తప్పనిసరిగా 2027లో జమిలీ జరుగుతుందా, 2029 జరుగుతుందా తెలియదు. కానీ ఏ రోజు ఎన్నికలు జరిగినా సరే ఈ నియోజకవర్గం, వెంకటగిరి నియోజకవర్గంలో నేదురుమల్లి కుటుంబం వారసుడిగా రామ్ కుమార్ రెడ్డి గారు మరొకసారి శాసనసభ్యుడు కావడం ఖాయం. మీ అందరి ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అందరి ఆశీస్సులు, అందరి ఆశలు, జగన్మోహన్ రెడ్డి గారి ఆకాంక్ష, రామ్ కుమార్ రెడ్డి గారు లాంటి వ్యక్తి మరలా ఆ కుటుంబం నుంచి, నేదురుమల్లి కుటుంబం నుంచి ఈరోజు శాసనసభలో అడుగుపెట్టేదానికి ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అందరూ కూడా మంచి మనసుతో, నిండు హృదయంతో ఆయనకు మద్దతుగా నిలవాలని చెప్పి కోరుకుంటున్నా. అందులో భాగంగానే ఈరోజు మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతున్నాం.
దాంతోపాటు ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి వ్యతిరేక విధానాలు, ప్రజలను మోసగిస్తున్నటువంటిది, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా సాగిందనేది ప్రజల్లో చాలా వరకు మార్పు వచ్చింది. ప్రజలు ఈరోజు మరలా తిరిగి ఏ రోజు ఎన్నికలు వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలనేటువంటి నేపథ్యంలో ఈరోజు ఏ సర్వే నిర్వహించినా వెంకటగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలో వెంకటగిరి నియోజకవర్గం జమ అయిపోతుంది, వెంకటగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతుంది అనేటువంటిది స్పష్టమైనటువంటి సంకేతాలు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో అందరం కలిసి మరింత పార్టీ బలోపేతానికి కృషి చేస్తాం, శ్రమిస్తాం, ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటాలు చేస్తామని చెప్పి తెలియజేస్తూ, నేను వచ్చిన సందర్భంగా చాలామంది పాత మిత్రులని, సీనియర్ నాయకులు అందరినీ కలుసుకోవడం నా అదృష్టంగా భావిస్తూ, పట్నాల లాంటి వ్యక్తులు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో మమ్మల్ని అందరినీ నడిపించాలని, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తులకి సూచనలు సలహాలు ఇచ్చి నడిపించేటువంటి ఆరోగ్యాన్ని భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.